హలో ఫ్రెండ్స్, నమస్తే. ఐదు వందల రూపాయల నోట్లపై కీలక ప్రకటన. మీ దగ్గర నక్షత్రం గుర్తు ఉన్న ఐదు వందల రూపాయల నోటు ఉందా? ఇలా నక్షత్రం గుర్తు, స్టార్ గుర్తున్న నోటు నకిలీదని మీరు భయపడుతున్నారా? ఇక చింతించకండి. స్టార్ గుర్తున్న ఐదు వందల రూపాయల నోట్లు నకిలీవని సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారానికి పిఐబి ఫ్యాక్ట్ చెక్ చెక్ పెట్టింది. స్టార్ గుర్తున్న నోట్లు నకిలీవి కావని తేల్చి చెప్పింది. నక్షత్రం గుర్తు ఉన్న ఐదు వందల నోట్లు డిసెంబర్ రెండు వేల పదహారు నుంచి చెలామణిలో ఉన్నట్లు స్పష్టం చేసింది. కాగా స్టార్ సింబల్ ఉన్న నోట్ల విషయమై ఇప్పటికే భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐ ఇప్పటికే క్లారిటీ ఇచ్చింది. అవి నకిలీవి కాదని స్పష్టం చేసింది. అయినప్పటికీ మరోసారి సోషల్ మీడియాలో నకిలీ నోట్లంటూ ప్రచారం మొదలు కావడంతో పిఐబి ఫ్యాక్ట్ చెక్ మరోసారి స్పష్టత ఇచ్చింది. మహాత్మా గాంధీ కొత్త సిరీస్లో ఐదు వందల రూపాయల డినామినేషన్ నోట్లను భారతీయ రిజర్వ్ బ్యాంక్ రెండు వేల పదహారు డిసెంబర్లో జారీ చేసింది. రెండు నెంబర్ ప్యానెల్లో ఇన్సెట్ అక్షరం ఈతో విడుదలైన ఈ నోట్లపై Reserve Bank of India governor doctor Urjit R Patel సంతకం ఉంటుంది. ముద్రించిన సంవత్సరం రెండు వేల పదహారు. బ్యాంక్ నోటు వెనుక భాగంలో స్వచ్ఛ భారత్ లోగో ముద్రితమై ఉంటుంది. ప్రీఫిక్స్ నెంబర్ల మధ్య ఖాళీ ప్లేస్లో ఉన్న నెంబర్ ప్యానెల్లో అదనపు అక్షరం స్టార్ ఉంటుంది. ఈ నోట్లు కూడా ఇతర నోట్ల మాదిరి ఒక్కొక్క కట్టకు వంద ఉంటాయి, కానీ సీరియల్ క్రమంలో ఉండవు. ఇలా స్టార్ గుర్తుంటే ఆ నోట్లు రీప్లేస్ చేసినవి, పునర్ముద్రించినవి అని అర్థం. రీప్లేస్ చేసినవి, పునర్ముద్రించిన నోట్లను సులభంగా గుర్తించేందుకు ఐదు వందల రూపాయల నోట్లపై స్టార్ ఉంటుంది. ఈ ఐదు వందల రూపాయల డినామినేషన్లో స్టార్ నోట్లను తొలిసారిగా రెండు వేల పదహారులో విడుదల చేశారు. అప్పటికే పది, ఇరవై, యాభై, వంద డినామినేషన్ స్టార్ గుర్తున్న నోట్లు చలామణిలో ఉన్నాయి. ఈ నోట్లకు సంబంధించి రెండు వేల ఆరు ఏప్రిల్ పంతొమ్మిదిన ఆర్బీఐ ప్రకటన విడుదల చేసింది.